Jayasree గారు సంవత్సరానికి ఒకసారి వస్తారు, కానీ ట్రస్ట్కు ఎప్పుడు అడిగినా వండర్ఫుల్ సలహాలు ఇస్తారు. శక్తిస్థల్లో మాత్రం మేడంకు చెప్పాను, మేడం ఒంగోలు నుంచి ఖాళీ చేసి వచ్చి హైదరాబాదులో కైలాసపూర్లో ఉండి శక్తిస్థల నిర్మాణం చేయాలి. కరెక్టా? చప్పట్లు కొట్టండి మేడం గట్టిగా గట్టిగా. మేడం మనకు మాట ఇవ్వాలి. శక్తిస్థల్లో మేడం యొక్క పాత్ర.
Thank you అండి. ఇక్కడ విచ్చేసిన ధ్యానులందరికీ నా నమస్సుమాంజలు. మరి మనం ప్రతి సంవత్సరం ధ్యాన మహాయాగము, ధ్యాన మహాచక్రము రకరకాల పేరుతో ప్రోగ్రాం పెట్టుకుంటున్నాము, అందరం కలుస్తున్నాము, సంబరం జరుపుకుంటున్నాము, ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎప్పుడన్నా ఎవరన్నా సహాయం చేయమని అడిగితే మాత్రమే చేస్తున్నాము. కానీ మన గురువుగారు మనకు నేర్పించింది ఏంటండి? మనం నేర్చుకున్న ధ్యానము ఇతరులకు నేర్పించమని చెప్పారు. అంటే ఇతరులు అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ప్లస్ పక్కన వాళ్ళు అందరూ అని అర్థం. సో మన ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు మన వయసుకి మనం ఉన్న నాళ్ళు మనకు తెలుస్తుంది భా పత్రిగారి గురించి. తర్వాత భావితరాలకి తెలియాలి అని అంటే మరి ఒక రామాంజనేయ స్టాచ్యూ కానీ ఇలాంటి స్టాచ్యూస్ ఇవన్నీ ఎందుకు పెట్టారండి? అవి పెట్టడం వలన ఇది ఏంటి, ఇది ఎందుకు పెట్టారు అని వాళ్ళు క్వశ్చన్ వేసినప్పుడన్నా కనీసం తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఇలాంటివన్నీ స్థాపిస్తారు మనకు పెద్దలు. అలాగే మన ప్రాంగణంలో పత్రిగారు ఇక్కడే ఉన్నారు. సో మరి మన పత్రిగారికి నిత్యం స్మరించుకోవడం కోసము, ఆయన్ని దర్శించుకోవడం కోసం మరి మరి పత్రిజీ శక్తి స్థలాన్ని మనం కట్టుకోబోతున్నాము. మరి దీనికి సంబంధించిన ప్లాన్స్ అవన్నీ కూడా మీకు ఏవీలో చూపించడం జరిగింది. ఇది ఇందాక మేడం చెప్పినట్లు చెయ్యి చెయ్యి కలుపుదాం, ఇది ఒక్కరితో సాధ్యమయ్యేది కాదు, సాధ్యమైనా చేయకూడదు. గురువు గారికి సంబంధించి అందరికీ గురువు కాబట్టి అందరి చేతులు కలవాలి దీంట్లో. కాబట్టి ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు అడిగినట్లు తప్పనిసరిగా నాకు ఈ సంవత్సరం కుదురుతుంది, నేను వచ్చి హైదరాబాద్లోనే ఉండి ఈ ప్రో ఈ శక్తి స్థల యొక్క నిర్మాణ బాధ్యత నేను నిర్వహిస్తానని మేము సభాముఖంగా మాటిస్తున్నాను. Thank you అండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది నా గురువుకి ఇచ్చే నేను దక్షిణ, నా గురువుని నేను స్మరించుకోవడానికి నా భావితరాల వాళ్ళకి ప్రజెంటేషన్ అనమాట మీ తరఫు నుంచి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దీనిలో చేయి వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ చేస్తారని ఆశిస్తూ thank you అండి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
Thank you. ఇక శక్తిస్థల్ అయిపోతుందండి, ఎందుకంటే Jayasree మేడం మాట ఇచ్చింది, మాట మీద ఉంటుంది. కాబట్టి నెలకు రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది. అన్నిటికంటే మేడం ఏంటంటే ఎక్సలెంట్ మేనేజ్మెంట్, రూపాయిది లెక్క పక్కా అడుగుతుంది అన్నట్టు మేడం మమ్మల్ని పర్ఫెక్ట్ క్వశ్చన్ చేస్తుంది.